హాయ్ అండి.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
నేను కూడా హాయ్.
ఎలా ఉన్నారు?
నేను కూడా.
అందరూ బాగున్నారండి. Welcome to our channel all in one Anil. మా గుమ్మ నోరు తిరగతా రాదు అది.
<giggles> ఈరోజు వీడియోలో థంబ్‌నెయిల్‌లో చూసుంటారు మీరు. చక్కగా బీచ్‌లో మునిగామనమాట. అంటే మునగబోతున్నాం. <chuckles> అంటే నేను మునగనులేండి. నాకు బీచ్ అంటే చాలా అంటే చాలా భయం. ఈళ్ళని ముంచటానికి తీసుకెళ్తున్నా. మనకి దానికి సంబంధించి నిన్న వీడియోలో చూసారు కదా! శాలిని అలిగెళ్ళిపోతుంది బీచ్‌కి తీసుకెళ్తలేదని చెప్పేసి. యాక్చువల్ ఇది ప్రాంక్ కోసం చేసిన వీడియో. కాకపోతే శాలిని నిజంగానే బీచ్‌కి తీసుకెళ్ళండి అన్న అని చెప్పి అంది.
మా వస్తున్నా ఉండు.
ఎప్పటి నుంచి వాళ్ళు వస్తే బీచ్‌కే అనమాట. కాబట్టి సురేంద్రకు ఫోన్ చేస్తే మనోడైతే ఆటో తీసుకొచ్చాడు. బ్యాచ్ మొత్తం సర్దుకొని కూర్చున్నారు దాంట్లో. ఇప్పుడైతే మనం వెళ్ళాలి. శాలిని ఒక్కతే వస్తుంది.
మా అబ్బాయి లేడండి, మా అన్నయ్య వాళ్ళది కుప్ప కొడుతున్నారంట.
<chuckles>
మా అన్నయ్య తెలుసు కదా, మా కొట్టు పెదబాబు అన్నయ్య, మా కొట్టు అన్నయ్య వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళిపోయారు.
మా కొట్టు అన్నయ్య. <chuckles>
వీలు కుదిరితే వస్తానన్నారు, వస్తే అటు నుంచి రావచ్చు. ఇక మేమైతే బయలుదేరి వెళ్ళిపోతాం, ఎందుకంటే ఆటోకి ఇవాళ సెలవు, అందుకని దొరకదు, అందుకని ఇవాళ పెట్టేసుకున్నాం.
<chuckles> లేకపోతే ఆటో దొరకదు వాళ్ళకి.
ఇక
పెట్టావు, ఏం తయారు చేసా?
పులిహోర
హారపులి. సరే అక్కడ చూద్దాం. పులిహారలో గిలిహారలో ఎప్పుడు వెళ్ళినా కానీ కాపలా కాస్తామే కానీ నేను ఒక గాడిదకిలాగా నేను మునిగిన పాపాన పోలేదండి. కావాలంటే అడుగు.
ఏం పర్లేదు, మేమందరం పైకి ఎక్కినాక నువ్వు మునుగుదు పా, వస్తున్నా పా.
అబ్బా! అంటే అందరితో మునిగిందను ఒక్కడే మునిగింది ఎంత తేడా ఉండి చెప్పండి, మీరే చెప్పండి. చూడండి ఎప్పుడు నేను నాకు తెలుసు నేను ఎప్పుడు ఒంటరినే అని.
అయ్యో కాదు.
అదిగో <chuckles> ఒంటరి కాదట. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాను. <clears throat> Hello family members.
Hi
ఏంది ఒక్కరు నోట్లో మాట్లేదు?
hi hi.
ఏం శాలిని <laughs> యాడికి వెళ్తున్నారు?
నోట్
బీచ్కి.
బీచ్ అంటే ఏంది?
మునగాలి.
మునగాలి తేలాలి,
మునగాల? అసలు బీచ్ అంటే ఏంది?
మునగాలి తేలాలి,
బీచ్ అంటే ఏంటి?
మునగాలి తేలాలి.
మునగాలి తాగాలి.
అది
ఏముంటాయి బీచ్లో?
నీళ్ళు
నీళ్ళు ఉంటాయి.
ఎక్కడయా నీళ్ళు? సముద్రం అంటే ఏంది?
మా అక్కడ మా తాత పోతాడు వెనక,
ఆహా, మీ తాత వస్తా ఉంటే మధ్య మీ తాత అక్కడ నింపుతా ఉంటాడు,
అవి వస్తా ఉంటాయి.
నానా
మా తాత మధ్యలో నెడతా ఉంటాడు అలలను బయటికి. అప్పుడు మనకి అలలు వస్తాయి అనమాట.
మనకు అలలు వస్తాయి.
అవును, కూర్చోండి, జాగ్రత్త కూర్చోండి.
నాన్న అసలు నువ్వు సముద్రానికి వెళ్ళావా?
వెళ్తున్నా ఇప్పుడు.
తెలియదు నాన్న, అది ఆన్ చేస్తే వచ్చిందని.
ఎక్కండి ఎక్కండి ఎక్కండి. హలో, రెడీనా? జాగ్రత్త కూర్చోండి.
నేను దీన్ని పెట్టుకుంటా. Bye bye bye
bye, జాగ్రత్త.
bye bye.
Bye.
వచ్చేసి
అమ్మా
కొంచెం ముందుకెళ్తే సరిపోయింది.
గుర్తుందా? గుర్తుందా మీకు? నీకు గుర్తుందా? అబ్బా, ఏడుకొచ్చారా?
3 సార్లు వెళ్ళేవాడు.
చూడలేక వచ్చారా? ఏడు కనపడలా.
అన్నయ్య, నీకు వచ్చేది నిజం చెప్పా, మేము నిన్న కాక మొన్న వచ్చాం బీచ్కి.
అవును, నాకు తెలుసు.
మా ఫస్ట్ వీడియో కూడా
బాగుంది. ఆటోకి ఎంత అన్నయ్య? 20.
30.
30.
వచ్చేసాం బీచ్కి.
రంజాన్ ఎంత లేదు మొన్న అసలు.
వామ్మో, అసలు ఆ చేపలు చూడమ్మో, ఏంది అసలు? హలో హలో హాయ్, ఏ ఊరు మీది? వాటరేవా? అక్కడ ఉందగా వాటర్, ఎక్కడికి ఎందుకు వచ్చారు? చాలా సేపు మునిగారా? ఇక్కడ కొత్తగా వచ్చారా? పులిహోర బాగుందా? బాయ్.
నాకొద్దు పచ్చడా.
సరే, కావాల్సిన వాళ్ళు వేసుకోండి. ఇది పట్టదు అనుకుంటా.
చేత
బుడ్డది దాంతో వేసుకుందాం. పచ్చడా మూత
దొచ్చాట్లు మర్చిపోయా.
పెట్టలేక
నేను ఒక్కదాన్నమ్మా.
పట్టుకైతే
నాకు ఇది నమ్మకద్దు.
నేను వేసుకుంటాను.
ఇందాక తిన్నది నేను, తినే వచ్చింది నేను.
అయితే కొద్దిగా తిను, ఇందాకంటే ఇప్పుడు రావాలంటే రాము, పట్టుకో.
నేను మునగాను ఝాన్సీ, కాపలా అయ్యాగా.
నువ్వు మేము మునగదాంగా
కాపలాకు భలే మనిషిని తీసుకొచ్చారు శాలిని మీరు.
పట్టుకో.
చెప్పులు వేసుకోకుండా ఎందుకు వచ్చా నువ్వు?
I love ఇంకా మర్చిపోయా.
ఇంటికాడ మర్చిపోయా. నీ పని బాగుంది సీతారా, కమ్మకు పైకి పైన ఎక్కి వెళ్తున్నావు. ఈరోజు రంజాన్ పండుగ కదండి, అందుకని చెప్పి చాలా మంది అంటే చాలా మంది వచ్చారు చూడండి ఇక్కడ క్రౌడ్.
ఎక్కడ మునుగుతారు? పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారంటే లాగండి కొత్త వాళ్ళు అందరిని. ఈడ రెడీ నాయకా?
ఇక మొదలెడదామా?
మొదలు పెట్టండి అమ్మా. లోపలికి వెళ్ళొద్దు, చివరినే. శాలి మునుగు, లోపలికి వద్దు, చాలేడా.
ఇదిగోండి, ఇక్కడైతే ఒక బాబుది బర్త్డే అయితే చేశారు. వాళ్ళైతే పిల్లల్ని పిలిచి కేక్ ముక్కలు ఇస్తున్నారు అనమాట. సితార్ గారు తెచ్చుకుంటున్నాడు వెళ్ళి. తినమ్మా, తిన్ను తిను. నీళ్ళకి వెళ్ళ మాకు పడిపోయింది. ఇట్రా ఒక్కడికి రా, నల్లగా కనపడుతున్నావు బాగా, అసలుకైతే తెల్లగుండవు. ఎటు కనపడు, కూర్చో, ఆడు కూర్చో, బాసపడలేదు కూర్చో. కూర్చో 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 కూర్చో.
అలా పెట్టేస్తా.
వెళ్ళు. ఎవరిది కేకు? మరి ఎక్కడిది? వాళ్ళే ఇచ్చారా? అవునా? వద్దు బా, కళ్ళు మండతాయి. బాగుంది కేకు. తిను తింతల్లి. జలుబులు చేయాలి ఇంటికి వెళ్ళినాక. బీచ్ బీచ్ అన్నారు, ఏంది బీచ్?
ఏమంటే ఇదే బీచ్.
అదే అండి బీచ్.
ఇంతే.
ఊరిది బీచా? అవునా? నేను కాలువ అనుకున్నాను, మురుగు కాలువ.
పిల్లలు ఉన్నారయ్యా, అక్కడికి వెళ్తే చాలే గట్ట. బీచ్ తీసుకొచ్చావా లేదా? అలాగే ఇప్పుడు బాగుండదు, మేము బీచ్కి వెళ్ళామని చెప్పుకుంటారు రేపు బళ్ళోకి వెళ్ళి. అది చూడు, కాసేపు తీసుకొస్తే సరిపోయింది.
ఇంక వస్తున్నారు వీళ్ళు.
బాగా ఆనందంగా ఉందమ్మా, ఆనందంగా ఉందా?
అమ్మ అమ్మ కూతురుతో ఎలా పోతా.
నేను
ఎవరు నా మీద వేస్తున్నారు? అరే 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 అరే, ఆ గుండు మొహం తెస్తుంది, ఎవరి మీద వేస్తున్నారు?
నువ్వు కూడా వెలుగు,
ఆ?
నువ్వు కూడా వెలుగు.
మీరు మునగండి. అదండి సంగతి. చాలా అంటే చాలా మంది చనిపోయి ఉన్నారు ఇక్కడ బీచ్ లోపలికి వెళ్ళిపోయి. అందుకనే అంతకుముందు ఇగో ఈ అవుట్ పోస్టులు అన్నీ లేవు, ఇప్పుడు కొత్తగా కట్టారనమాట. ఒక్కటే ఒకటి ఉండేది, అంత దూరంలో ఉండేది అనమాట. అయితే స్విమ్మర్స్ని పెట్టేసేసి, నేను లాస్ట్ ఏదో వీడియోలో కూడా చెప్పినట్టున్నా, ఈతగాళ్ళని కూడా పెట్టేసేసారు అనమాట ఇక్కడ. ఎవరైనా ప్రమాదవశాత్తు లోపలికి వెళ్తే వాళ్ళని కాపాడేదానికి. అమ్మా ఐసా ఐసా యాడా
వస్తున్నారు వాళ్ళు.
అటు రావద్దు, అది పడతారు. వల్ల కనపడతలేదు అక్కడ మీకు.
ఆమె పడిందిగా, ఆమె పడినట్టు నువ్వు కూడా రావాలంటే.
నాన్న ఎక్కడెక్కడో ఉంది.
ఎక్కడెక్కడ ఉంది? ఇక్కడే ఉంది.
మీ పేర్లు చెప్పండి అమ్మా, ఏమేమి ఐటమ్స్?
అంజనా జిలేబీ,
నీది కోన్, నీది పాలేసా,
చాకోబార్, చాకోబార్,
చాకోబార్, నీది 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 కోన్ అంటే
చాకోబాయ్ పెట్టుకునేది.
అబ్బా.
ఏందమ్మాయి? అయిపోయింది, మునగతం బువ్వ అంటున్నారు.
నేను మునుగుతున్నానా?
నువ్వు మునుగు వెళ్తున్నాం మరి. మునిగి ఈ బారుకి అడ్డం పడరా,
వద్దమ్మా, పొద్దుకు పోయింది మాకు.
వదిన నన్ను ఫోటో
తుమ్మల పల్లి వచ్చింది. సరేనా?
తొమ్మలపల్లి ఒకటి అంటున్నాడు పద్దాక.
తుమ్మలపల్లి కాదమ్మా, అదే తుమ్మలపల్లి.
తొమ్మలపల్లి
వెళ్దా మన ఇద్దరం ఫోటో దిగుతారా?
మా అన్నయ్య నన్ను ఫోటో తీను.
ఫోటో దిగవా?
రండి, తీర్థయాత్రలు మూసినాయి, రండి. ఇక అప్పుడు దాని నుంచి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటుంది. రోడ్డు మీకు వచ్చారా? ఏమంటుంది
రోడ్డు మీద వచ్చారు.
అది? రోడ్డు అది
నేను ఎత్తుకుంటా అంటే రానుంది.
నాకు కనపడ్డాడు రెండు కప్పులు.
చాలే, తీసుకెళ్ళిపోకండి.
కప్పులు ఇవ్వాలా మనం మళ్ళీ?
సరేనా?
అమ్మా ఎత్తుకెళ్ళమ్మా, ఒకటి నీకు ఒకటి మీ ఆయనకి సరిపోయిద్ది. మీకు మీ కప్పులు అయ్యి అది
ఏంటి మరి ఇది?
బాగాలేదా?
సితార అయితే పడుకుందండి. ఏది ఏది?